అవగాహన యాత్ర ఆల్రెడీ మేము జనసేన తెలుగుదేశం పార్టీ బీజేపీ అందరం కలిసి తర్వాత ఇప్పుడు ప్రచారం ముఖ్యంగా వాళ్ళ అవగాహన యాత్రలో వాళ్ళ సమస్యలన్నీ కనుక్కున్నాం ఇక్కడ అధికంగా అన్నిటికంటే ఎక్కువ సమస్య పట్టాలు ఇచ్చారు రిజిస్ట్రేషన్ లేదు ఒక్కరికి కూడా ఒక రూపాయి చదువు కానీ పెళ్ళికి కానీ దేనికి కూడా అప్పు తీసుకునే పరిస్థితి లేకుండా ఉంది అట్లాగే మున్సిపల్ అప్రూవల్స్లో క్రమ క్రమబద్ధీకరణ చేయలేదు ఇక రోడ్లు మెట్లు మంచినీరు డ్రైనేజ్ వాటరు ఈ రెండు మిక్స్ అవటం బూస్టర్ లేకపోవటం ఆ మహిళలను చూస్తే మనసు కలిసిపోతూ ఉంది అంత దారుణంగా ఉంది వాళ్ళ పరిస్థితి చిన్న చిన్న పిల్లల్ని బాలింతల్ని వాళ్ళ మోయిస్ తీసుకెళ్తూ ఉన్నారు వీటన్నిటికీ కూడా మంచి ప్రజాప్రతినిధి ఉంటే ఈ సమస్యలన్నీ వాళ్ళ మీద వీళ్ళ మీద వంకలు పెడతాం కాదు ప్రభుత్వం నిరంతరం మనుషులు వస్తుంటారు పోతుంటారు కాబట్టి ఒక మంచి ప్రజానాయకుడిగా చో ఎన్నుకోబడతానని నాకు నమ్మకం కేశినేని చిన్నై గారు సైకిల్ గుర్తుకి నా కమలం గుర్తుకి ఓటు వేసి డబుల్ ఇంజన్ సర్కార్ ఎలాగైతే మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు నడిపించబోతున్నారో పవన్ కళ్యాణ్ గారు కూడా పెద్ద మానవతావాది ఆయన్ని తీసుకొని వస్తే ఆయనకి ఇవన్నీ చెప్తా నేను చెబితే డెఫినెట్గా మేమందరం కలిసి బ్రహ్మాండంగా ఈ పశ్చిమ నియోజకవర్గాన్ని పూర్తిగా పు పునరుద్ధరించడం అనేది ఆదియం అది రిటి పర్సో రైట్